కోరుట్ల కేంద్రంలో పోలీస్ నజర్ నజర్. కోరుట్ల పట్టణమంతటా 123 కెమెరాలను అమర్చారు. జిల్లాలోనే మొదటిసారిగా 123 కెమెరాలను అమర్చారు. దాతల సహకారంతోనే కెమెరాలను అమర్చారు. ఈ నేపథ్యంలో జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ హాజరై మరి ముఖ్యంగా మాట్లాడుతూ, జిల్లా వ్యాప్తంగా ఎక్కడ లేని విధంగా కోరుట్ల కేంద్రంలోని 123 కెమెరాలను అమర్చారు. దాతల సహకారంతో వారిని కూడా అభినందించారు. ఈ నేపథ్యంలో క్రైమ్ సీన్లు ఎక్కడైతే నేరాలు ఘోరాలు జరుగుతున్న దానిపై గట్టి నిఘా, పోలీస్ నజర్ ఉండాలని కూడా ప్రత్యేకంగా ఈ సీసీ కెమెరాలు అనేది మూడో కన్ను కాబట్టి ప్రతి ఒక్కరు కెమెరాలు అమర్చుకోవాలి. క్రైమ్ సీన్ తగ్గడానికి ప్రత్యేక మంచి అవకాశం అని కూడా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కోరుట్ల, మెట్పల్లి డిఎస్పి రాములు, అలాగే కోరుట్ల సిఐ సురేష్ బాబు, నేపథ్యంలో ఎస్ఐ చిరంజీవి మరియు ఎస్ఐ రామచందర్ కూడా పాల్గొన్నారు.
సో దీని కింద మనం అన్ని మెయిన్ మెయిన్ టౌన్స్ మన జిల్లాలో ఏమేమి ఉన్నాయి, జగిత్యాల టౌన్, మన మెట్టపల్లి, కోరుట్ల, ధరంపురి, మల్యాల్ టెంపుల్ టౌన్ అది, అండ్ సో ఈ రాయికల్ కూడా, ఈ అన్ని మండలాలకి మనం మొత్తం ఈ క్రైమ్ మ్యాపింగ్ చేపించాం. అది క్రైమ్ మ్యాపింగ్ చేపించిన తర్వాత మనకి crime mapping plus road accident ఎక్కడెక్కడ ఎక్కువ అవుతున్నాయి అది కూడా మనం చేపించాం. అండ్ బ్లాక్ స్పాట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎక్కడెక్కడ మనకి విజిబిలిటీ మన ఇప్పుడు ఏమవుతుంది అంటే కొన్ని కొన్ని ప్లేసెస్లో ప్రజలు, public will not be there. So అక్కడ సీసీటీవీ పెడితే అక్కడ కూడా ఈ క్రైమ్ ప్రివెన్షన్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో అన్నీ ఇది రకంగా మనం అనలైజ్ చేసాము. అండ్ అనలైజ్ చేసి మనం అక్కడ ఉన్న ఆఫీసర్స్కి ఇచ్చాము. అండ్ వాళ్ళకి ప్రతి పాయింట్ చెప్పినాం, ఈ పాయింట్లో మనం పెడితే ఏమేమి మనకి లాభం వస్తాయి, ఆ చార్ట్ వాళ్ళకి ఇచ్చిన. ఆ తర్వాత all of them have worked. Last year మన జగిత్యాల టౌన్లో దాదాపు 65 కెమెరా ఇక్కడ అక్కడ ఇనాగ్రేట్ అయింది. ఆ తర్వాత ఈ సెకండ్ మెట్టపల్లిలో అయింది. లాస్ట్ 70 సీసీటీవీ కెమెరాస్ అక్కడ ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఈరోజు కోరుట్లలో హైయెస్ట్ నెంబర్ ఆఫ్ కెమెరాస్ అది 123 కెమెరాస్. అది నాకు డిఎస్పీ గారు నిన్న చెప్పారు. So I felt very happy because అట్లా ఈ టైప్ ఆఫ్ రిజల్ట్ వస్తాయి నేను కూడా ఎంత I didn't expected. So thank you all of సీసీటీవీలో స్కీమ్ మీకు అన్ని ఉపయోగ ఇప్పటి వరకు అందరూ చెప్పారు. మనకి లైవ్గా కూడా మీకు తెలిసే ఉంటుంది మనకి ఎట్లా ఎట్లా సీసీటీవీతో లాభం వస్తుంది.
ఇప్పుడు మొత్తం దేశానికి తెలంగాణ పోలీస్కి highest number of CCTV cameras are there. So it is a very great achievement from Telangana police and also the public ఎంత సపోర్ట్ మనకి ఇస్తుంది అది కూడా. దీనివల్ల ఈ రాష్ట్రంలో ఎంత శాంతి భద్రతగా, ఎంత పీస్ఫుల్గా ఒక ఎన్వైర్న్మెంట్ ఉంది. So this is very encouraging and motivating for us also. ఎప్పుడైనా పబ్లిక్ ఎట్లా మనకి సపోర్టివ్ ఉంటే మనకి కూడా ఉత్సాహంగా ఉంటుంది. సో మన టీం ఇక్కడ పోలీస్ టీం కూడా చాలా మంచి ఉంది, మంచి ఇంటెన్షన్తో, మంచి ఒక సర్వీస్ భాగంగా అట్లా మనం చేస్తాం పబ్లిక్ కోసం. ఆ రకంగా వాళ్ళు పని చేస్తున్నారు. మనం కూడా చాలా మానిటర్ చేస్తున్నాం, వాళ్ళకి ప్రతిసారి గైడెన్స్ ఇస్తున్నాము. మన తరఫు నుంచి ఏదైనా మనకి తెలిస్తే వాళ్ళకి గైడ్ చేసి, అబ్జర్వ్ చేసి, మానిటర్ చేస్తున్నాము. So I thank you for expressing and coordinating with us. And ఎట్లానే ఇదే రకంగా మీరు మనకి సపోర్ట్ చేస్తారు ప్రతి కార్యక్రమంకి, ప్రతి బందోబస్తుకి, ప్రతి మనకి ఏదైనా మన దగ్గర ఏదైనా ప్రోగ్రామ్ ఉంటే, ఒకటి వర్క్ ఉంటే దీనికి మీరు ఎట్లా మనకి హెల్ప్ చేయండి. So thank you once again and I thanks media మిత్రులు ఆల్సో, ఎందుకంటే మీ ద్వారానే ఈ ప్రొపగేట్ అవుతుంది. అండ్ ఇంకా ఇంకా కూడా మీ ద్వారా మనం అందరూ ఈ షాప్ ఓనర్స్కి అండ్ ఎక్కడైనా ఈ కాలనీస్ ఉంటే అక్కడ కూడా మీరు వాళ్ళకి కూడా ఈ మెసేజ్ ఇవ్వండి that CCTV camera మీరు పెట్టాలి, ఎగ్జిట్ ఎంట్రీ పాయింట్లో కనీసం అది పెట్టే ఉంటే lot of crime will be prevented and not prevented at least అది పోలీస్ వాళ్ళకి డిటెక్ట్ చేయడానికి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. So thank you once again for inviting me and I congratulate first of all SHO Korutla Chiranjeevi garu and his team and CI garu and DSP garu for uniting all of you. ఇది ఒకటి పెద్ద పని. అది మీరు అందరూ చెప్పారు కదా, దాదాపు 23 major contributors are there. అందరికీ ఒక పట్టణంను తీసుకురావాలంటే ఇది ఒక గొప్ప పని. అది అందరికీ ఫాలో చేయాలి. రిలేషన్ కనపడతాయి మనకి, ఎట్లా రిలేషన్ మన పబ్లిక్తో ఎట్లా రిలేషన్, అది కూడా ఒకటి మనకి ఎగ్జాంపుల్ కనపడింది ఇది. So I congratulate him also and also DSP garu, because he is the main leader here in Mettupalli and Korutla. So very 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 good and I I congratulate once again entire the Metpally subdivision team for doing good policing here and good coordinated policing with the people of the Korutla and Metpally. Thank you.
కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ప్రియతమ జగిత్యాల జిల్లా ఎస్పీ శ్రీ అశోక్ కుమార్ ఐపీఎస్ గారికి మరియు మన మెట్పల్లి డిఎస్పీ ఏ రాములు సార్ గారికి మరియు కోరుట్ల సిఐ గారు బి సురేష్ బాబు గారికి మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు మరియు డాక్టర్స్కి మరియు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మా కోరుట్ల పోలీస్ తరఫున స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం మనకందరికీ తెలుసు. మన జగిత్యాల జిల్లాలో జగిత్యాల టౌన్ తర్వాత రెండో అతిపెద్ద టౌన్ కోరుట్ల. కోరుట్ల టౌన్లో day to day crime rate ఎక్కువగా అవుతుంది, పెరుగుతుంది అనేసి మన జిల్లా ఎస్పీ గారు కోరుట్లలో కూడా అంతటా అన్ని ఏరియాలో ముఖ్యంగా రౌడీస్, గూండాస్, ల్యాండ్ గ్రాబర్స్, గాంజా పెగ్లర్స్ వీళ్ళందరినీ కూడా నియంత్రించాలన్న ఉద్దేశంతో ఇక్కడ ఖచ్చితంగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలనేసి ఎస్పీ గారు ఆదేశం ఇవ్వడం జరిగింది. సో దాని గురించి ఎలా చేయాలి అది అని అనుకున్న సమయంలో సారే ఎవరికైతే సమాజం మీద అవగాహన ఉంటుందో, రేపటికి భవిష్యత్తు కోసం ఎవరైతే ఆలోచిస్తారో వాళ్ళనే ఇందులో భాగస్వాములు చేస్తే మనం కార్యక్రమం సక్సెస్ అవుతుందనేసి సార్ చెప్పడం జరిగింది. సారు ఆదేశాల మేరకు మన డిఎస్పి, మెట్పల్లి డిఎస్పి గారి ఆధ్వర్యంలో నేను మరియు మా కోరుట్ల సిఐ గారు సురేష్ బాబు సార్ గారి ఆధ్వర్యంలో ఎవరైతే దీని గురించి ఆలోచించే వాళ్ళు ఉంటారో మేము సెలెక్టెడ్ పీపుల్స్ని చూజ్ చేసుకొని ఒక ప్లాన్ ప్రకారం అందరినీ కూడా ఈ కార్యక్రమానికి అందరూ కూడా భాగస్వాములు కావాలనేసి కోరిన వెంటనే మీరందరూ కూడా మా నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా మాకందరికీ కూడా పోలీసులు నమ్మి మాకు ఈరోజు ఈ కార్యక్రమం జరుపుకోవడానికి భాగస్వాములైన ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి ఈ వేదిక మీద నుంచి పేరు పేరున మా కోరుట్ల పోలీస్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఈ కార్యక్రమం యొక్క ప్రాజెక్టు డీటెయిల్స్ని మన కోరుట్ల సిఐ గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
Good morning sir. వేదికలు అలంకరించిన మా గౌరవ ఎస్పీ శ్రీ అశోక్ కుమార్ ఐపీఎస్ గారికి, అలాగే మెట్పల్లి డిఎస్పీ గారు శ్రీ ఏ రాములు గారికి, ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి విచ్చేసిన ప్రతి ఒక్కరికి మా కోరుట్ల పోలీస్ తరపున, జగిత్యాల పోలీస్ తరపున అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను సార్. ఈ ప్రోగ్రాం తమరి యొక్క ఇన్స్ట్రక్షన్స్, తమ ఇన్స్పిరేషన్ తీసుకొని ఈ ప్రోగ్రామ్ని, ఈ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది సార్. దీంట్లో భాగంగా మా ఎస్పీ, మా డిఎస్పీ గారు కూడా ఎప్పటికప్పటికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేసి పెద్ద మొత్తంలో కెమెరాలు ఏర్పాటు చేయాలి, కోరుట్ల టౌన్ అంతా కూడా మనం సెక్యూర్ చేసుకోవాలని సారు చెప్పడం వల్ల మేము కూడా ఈ కోరుట్ల పబ్లిక్ మీద నమ్మకంతో కోరుట్ల పబ్లిక్కి పోలీస్కి మధ్య ఉన్న గుడ్ రిలేషన్స్ని ఆసరాగా చేసుకొని ఇంత పెద్ద ప్రోగ్రాము, ఇన్ని కెమెరాలు ఏర్పాటు చేయడానికి మీరందరు ఇచ్చిన సహకారంతో 123 కెమెరాలు ఏర్పాటు చేసినాం సార్. దీనిలో భాగంగా సార్ మొత్తం 123 కెమెరాలలో 110 కెమెరాలు విత్ ఫైబర్తో చేసినాం సార్. ఆల్మోస్ట్ 14 to 16 kilometres రేడియస్లో fibre చేసేసి కెమెరాలు ఏర్పాటు చేసినాం సార్. ఇవన్నీ కూడా 4 mega pixel sir, CP plus company sir. కొన్ని ఒక 70 వరకు 60 మీటర్స్ రేడియస్లో ఉన్నాయి సార్. ఒక 40 కెమెరాస్ 30 మీటర్స్ రేడియస్లో ఉన్నాయి సార్. అలాగే ఒక 2 ANPR కెమెరాలు కూడా నంది చౌరస్తా దగ్గర ఏర్పాటు చేసినాం సార్. తర్వాత ఒక PTZ camera Ambedkar statue bus stand దగ్గర కంటిన్యూగా టర్న్ అయ్యేటట్టు పెట్టుకున్నాం సార్. ఒక 10 కెమెరాలు మాత్రం విత్ సిమ్ కార్డు తోటి అవుట్స్కట్స్లలో 10 కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది సార్. మొత్తం 123 కెమెరాలు ఏర్పాటు చేసినాం సార్. ఈ యొక్క పెద్ద ప్రోగ్రామ్కి మేము అడగగానే ముందుగా సహకరించిన ట్రెస్మా స్కూల్ అసోసియేషన్ అధ్యక్షుడు బ్యారీ గారికి, వాళ్ళ అసోసియేషన్ మెంబర్స్ అందరికీ మాకు మేము అడగగానే ఒక 3 lakhs donate చేసేసి ఇంత పెద్ద ప్రోగ్రామ్ చేయొచ్చు అనే ఒక భరోసా నమ్మకం కల్పించేసిన తర్వాత మేము అందరితో మీటింగ్ పెట్టి చేయడం జరిగింది సార్. తర్వాత రైస్ మిల్లర్స్ అసోసియేషన్ వాళ్ళు సార్, తర్వాత IMA doctors association sir, తర్వాత junior college association sir, gold association, Marwadi association, non TRSMA schools association, non IMA doctors association, mango sellers association, cars business association, Kisan shopping mall, అలాగే కొంతమంది వ్యక్తిగతంగా కూడా కొంతమంది ఇవ్వడం జరిగింది. సాయిని రవీందర్ గారు, తర్వాత గణేష్ ఐడల్ మేకింగ్ అసోసియేషన్ వాళ్ళు, తర్వాత ఇండియన్ గ్యాస్ ఏజెన్సీ గుండేటి రాజశేఖర్, తర్వాత బీడీ కంపెనీ వాళ్ళు కూడా కొంతమంది ఇచ్చడం జరిగింది sir. Approach beedi company, Kamakshi beedi company, CJ and Desha beedi company, telephone beedi company, Gemini beedi company, SLN, తర్వాత ముత్యాలవాడ యూత్, ఆనంద్ షాపింగ్ మాల్, గడ్డమీది పవన్ గారు, తర్వాత రవి బీడీ కంపెనీ, ఇట్లా వీళ్ళందరి సహకారంతో ఇంత పెద్ద మొత్తంలో మాకు కంట్రిబ్యూట్ చేసి ఇన్ని కెమెరాలు ఏర్పాటు చేసినందుకు మా తరఫున, మా పోలీస్ తరఫున మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మాకు డాక్టర్స్ అసోసియేషన్ వాళ్ళు ఒక ప్రామిస్ చేసినారు సార్. మనం కెమెరాలు అయితే పెట్టుకున్నాం కానీ వాళ్ళు మన కంటిన్యూగా మనం వాటిని మానిటర్ చేసుకోవాలి. చిన్న చిన్న వైర్లు తెగిపోవడం కానీ అలాంటివి ఉంటాయి కాబట్టి వాటి సర్వీసింగ్ కూడా మనం కాపాడుకోవాలి. కాబట్టి మీరు తర్వాత కూడా ఇదే విధంగా కోఆపరేట్ చేయాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను.